ఆ విషయం మా పుట్టింటి వారు గాని సీతారామయ్య గాని నాకు తెలియనీయలేదు. బాధపడతాననుకున్నారేమో. సీతారామయ్య నేను పామర్రు ఎప్పుడు వెడతానన్నా తనకిష్టం లేదనేవాడు. నేను లేకుండా తాను ఒక్కరోజు కూడా ఉండలేననేవాడు. తన కోసం పామర్రు వెళ్ళవద్దనేవాడు. మా అత్తవారి ఇంటి స్థితిని, నా గతిని గమనించిన జిల్లా పార్టీ వారు జొన్నపాడులో చిన్న హిందీ స్కూలును పెట్టించారు. సీతారామయ్యను అందులో టీచరుగా పనిచేస్తూ పార్టీ పని చూడమన్నారు. పార్టీ నిర్ణయం సీతారామయ్య తండ్రికి తెలిసింది. తన ఇంటి వద్దే ఉండమని నన్ను అడిగారు. నీ కడుపున ఒక ఆడపిల్ల పుడితే సాకాలని మీ అత్తగారు కోరుకుంది. కొంచెం కోపం తగ్గగానే ఇంటికి తిరిగి వస్తుందిలే. కొడుకు ఆస్తినంతా అమ్మి పార్టీకి దారాదత్తం చేశాడనే కోపాన్ని ఆమె నీ మీద వెళ్ళగక్కింది. ఆమెకు నీ మీద వేరే కోపమేమీ లేదు. మీరు జొన్నపాడు వెళ్ళొద్దు అని అడిగారు. సీతారామయ్య పార్టీ నిర్ణయం ప్రకారం నడుస్తాడు. అది తల్లికి నచ్చదు. తగువులతో ఇల్లు నరకమవుతుంది. అందరం బాధపడాలి. అందుకే పార్టీ ఏ నిర్ణయం తీసుకుని ఉంటుంది. ఈ మాటే మా మావయ్య గారితో చెప్పాలనిపించింది. పెద్దవారిని ఆలోచించమనే తంటరి దానివా అని అంటారేమో అని వెనకాడాను. నా మౌనాన్ని అర్థం చేసుకున్న సీతారామయ్య తండ్రి గారు కోడలికి కావాల్సిన సామాన్లు బండిలో సర్ది జొన్నపాడులో దించిరమ్మని పెద్ద పాలేరుతో చెప్పారు. కొత్త కాపురానికి కారులో ఆడంబరంగా అత్తవారింటికి వచ్చిన నేను ఎడ్ల బండిలో జొన్నపాడుకి వచ్చాను. వెళ్ళగానే ప్రేమతో స్వాగతించిన జొన్నపాడే మాకు మళ్ళీ అండ అయిందనుకున్నాను. జొన్నపాడులో స్కూలు విద్యార్థులు అక్క అని నన్ను పిలుస్తూ బాధను మరిపిస్తూ చక్కగా కబుర్లు చెప్పేవారు. ఇంట్లో పనులకు కూడా నాకు సహకరిస్తూ ఉండేవారు. మా నాన్నకు బస్సులున్నాయి కదా, అమ్మ 2 రోజులకొకసారి బస్సులో వచ్చి నాకు అన్ని అమర్చిపెట్టి వెళ్ళేది. ఇల్లు అద్దెకిచ్చినామె పెద్దమ్మ అని నాతో పిలిపించుకుంటూ నన్ను మురిపెంగా చూసుకునేది. ఆ పెద్దమ్మ ఇల్లే నాకు కన్నవారిల్లయింది. ఆ ఇంట్లోనే నాకు తొలి కాన్పయింది. కొడుకు పుట్టాడు. కానీ నాకు సాకటం తెలియదనుకున్నాడేమో, కొద్ది మాసాలకే చనిపోయాడు. నా బాధల మధ్య వ్యాపారం మీద ధ్యాస పెట్టకపోవడంతో మా నాన్నను భాగస్తులు మోసగించారు. బాగా నష్టమొచ్చింది. వ్యాపారం దెబ్బతింది. అప్పులు వాళ్ళు అల్లరి చేశారు. తమ్ముడు చదువు ఆగిపోయింది. ఉన్న ఆస్తిలో కొంత అమ్మి అప్పులు తీర్చాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంతలో కమ్యూనిస్టు పార్టీని ప్రభుత్వం నిషేధించింది. సీతారామయ్య రహస్య జీవితం గడపాల్సి వచ్చింది. నేను మళ్లీ గర్భవతినైనాను. రామయ్య రాత్రి పూటొచ్చి నాకు ధైర్యాన్నిచ్చి బోధిస్తున్నాడు. ఒక రోజున సీతారామయ్యకు వరుసకు తమ్ముళ్ళైన రామరాఘవరెడ్డి, గాదిరెడ్డి జగన్నాథరెడ్డి గార్లను నా వద్దకు తీసుకువచ్చి పరిచయం చేశాడు. ఇక నుంచి వీళ్ళు నీకు మరుదులే కాదు, తమ్ముళ్ళు కూడాను అన్నాడు. వాళ్ళు నిజంగానే నా వాళ్ళయ్యారు. పోలీసులకు భయపడకుండా నా అవసరాలు తీరుస్తూ నాకెంతో సన్నిహితులైనారు. నేను రామరాఘవరెడ్డిని పెద్దబ్బాయని, జగన్నాథరెడ్డిని చిన్నబ్బాయని పిలిచేదాన్ని. వాళ్ళు నాకు తమ్ముళ్ల కంటే మిన్నగా కనిపించేవాళ్ళు. నాకు అభద్రతాభావం రాకుండా చూసుకునేవాళ్ళు.